రెండో బోర్డు ఇది.
లోకల్ కాకుండా
నా పిల్లలు ఎవరు కదలొద్దండి.
సార్ ఇక్కడ చూడండి సార్.
Welcome sir. Sir sir బాగున్నా, గుర్తుపట్టినారే సార్.
రాప్తాలో ఉన్నప్పటి నుంచి తెలుసు అన్న నువ్వు.
రైట్.
మంది నైన్ హండ్రెడ్ పైబడి వచ్చారు.
కూర్చో కూర్చో
పైకి వేస్తున్నా.
పట్టుకోండి పట్టుకోండి, మీరు పట్టుకోండి.
Sir okay sir.
Sir okay. మీరు వచ్చేయండి సార్, వెంకటేశ్వర సార్ లోపలికి. ఇదంతా మనం క్రియేట్ చేసాం అంతా. ఎంటీ హాల్ షెడ్ ఇది. ఫర్నిచర్ కానీ ఫాల్ సీలింగ్ కానీ ఏసీస్ మనమే అంతా పెయింటింగ్
హౌసింగ్ కానీ మనం
పెయింటింగ్తో సహా సారే సార్. మ్యాట్, చైర్లు, టేబుల్స్.
ఎన్ని సిస్టమ్స్ ఇచ్చారు?
ట్వంటీ సిస్టమ్స్.
ఆ లోపల రూమ్లో కూడా ఉంది.
పిల్లలకి, బ్లైండ్ పిల్లలకి వాషింగ్ మిషన్ వాళ్ళు కూడా వాషింగ్ మిషన్, ఆర్ఓ ప్లాంట్ furniture మీరు కాంటాక్ట్ చేయండి.
కార్యక్రమానికి అనంతపురం శాసనసభ్యులు శ్రీ దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ సార్ గారిని welcome sir.
బయట ప్లాన్ చేశారు, అక్కడ కూర్చుందామండి.
అలాగే మా గాడ్ ఫాదర్ శ్రీ రవికాంత్ రమణ సార్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే అనంతపురం నగరంలో ప్రముఖ న్యాయవాదులు పేరు శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేష్ ప్రసాద్ సార్ నాగేశ్వర్ని కోరుచున్నాం. క్లాప్స్ కొట్టు. మరి ఈ
చూడు ఇట్లా.
ఉన్నాయి ఉన్నాయి.
ఆదీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
చాలా ఆధునిక సదుపాయాలన్నింటినీ సమకూర్చినారు సార్ వాళ్ళ కంపెనీ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా. మరి గత సంవత్సరం ఇతరులకు సహాయం చేయాలనే సేవా తత్పరత ప్రతి ఒక్కరికి అది ఆదర్శనీయం. ఎందుకంటే మనకు తెలుసు, ఎంతో మంది ఎన్నో ఎంతో స్థితికి చేరుకుంటారు, కానీ సమాజానికి, నా జిల్లాకు, నా ఊరికి తిరిగి చేయాలనే తపన, ఆకాంక్ష ఉన్న వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. కాబట్టి ఈ ఈ ఇంతటి మహోన్నత సంకల్పంతో మనకు మోబీస్ కంపెనీ వాళ్ళు ఇరవై ఐదు లక్షలు పెట్టి కంప్యూటర్లు, ల్యాప్టాప్లు అన్నీ సమకూర్చినారు. మరి అవన్నీ పెట్టుకొని ఉపయోగించుకోవడానికి మంచి మనకు ఒక మంచి ల్యాబ్ లేదు. ఆ సమయంలో రామకృష్ణ సార్ చొరవ తీసుకొని వాళ్ళ కంపెనీకి ప్రపోజల్స్ కూడా రాయలేదు. మేము ఏదో వైట్ పేపర్లో నాలుగు అక్షరాలు రాసి ఒక చిన్న వీడియో చేసి పంపించాను. మరి దాన్నే ఉపయోగించుకొని ఈ ఏసీలు కానీ, పిల్లలు కూర్చునే కుర్చీలు కూడా ఎంత ఖరీదైనవి తీసిచ్చాడో చూడండి. ఎందుకంటే వికలాంగులు కూర్చునే కుర్చీలు యాక్సెసిబుల్గా ఉండాలా అనే ఉద్దేశంతో ప్రతిదీ దగ్గరుండి ఆయన మానిటరింగ్ చేసి, మేము సెలెక్ట్ ఏది సెలెక్ట్ చేసినామో దాన్నే అప్రూవల్ చేసి ప్రతి పనిలోనూ మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపిస్తూ ఈరోజు ఇంత అందమైన ల్యాబ్ నిర్మా నిర్మాణానికి కారణభూతులైన రామకృష్ణ సార్ గారికి అందరూ గట్టిగా కరతాళ ధ్వనులతో హర్షధ్వానాలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. మరి మన అనంతపురం నగరం శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ సార్ గారు కూడా నిజంగా ఆదర్శప్రాయులు, పది మందికి స్ఫూర్తిదాతలు. ఎంతో కష్టపడి పూర్వీకుల ఆస్తులు లేకపోయినా స్వయం శక్తితో కష్టపడి ఆయన వ్యాపారాలలో రాణిస్తూ మరి నేడు సమాజము తలెత్తుకొని చూసే స్థాయికి ఎదిగి ఒక వ్యాపార దిగ్గజమే కాకుండా ఒక మంచి రాజకీయ నాయకునిగా కూడా శాసనసభ్యులు మొదటిసారి పోటీ చేసినా కూడా ఘన విజయం సాధించి వారు కూడా ఎంతో మందికి స్ఫూర్తిదాతలు. కాబట్టి వారికి కూడా మరొకసారి అందరూ గట్టిగా కరతాళ ధ్వనులతో కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుచున్నాను. మరి అలాగే ఎంతోమంది దాతలు డబ్బున్న వాళ్ళు ఉంటారు. మనం చెప్పినటువంటి ఆలోచనను ఆచరణ సాధ్యం చేయడానికి మాకు ఎల్లప్పుడూ వెన్నంటి ఉండి ప్రతి పనిలోనూ, ప్రతి ఆ, చేసే కార్యక్రమంలోనూ ఆర్థికంగా స- ఆ, అలాగే తోడ్పాటునిస్తూ రవికాంత్ రమణ సార్ గారు ఎంతోమందికి కంటిదానము మీకు అందరికీ తెలుసు. ప్రతి నెల ఈ నలభై కంటి ఆపరేషన్లు చేయిస్తున్నారు నేత్ర సాయినగర్లోని నేత్ర హాస్పిటల్లో. అలాగే బుక్కరాయ సముద్రంలో కూడా ఒక ఆడిటోరియం నిర్మించినారు అమ్మగారి పేరు మీద. అలాగే ఎన్నో దేవాలయాలలో, ఆ, కళ్యాణ మండపాలలో భోజనశాలలు కట్టించినారు. ఇన్ని కట్టించినప్పటికీ, ఇంత చేస్తున్నప్పటికీ మళ్ళా ఈ పిల్లల బాధ్యత కూడా నేను తీసుకుంటాను, నేను చేస్తాను, నేను ఉంటాను అని చెప్పి ఇంత అంటే విద్యను విద్య తప్ప మనుషుల జీవితాల్లో ఏది మార్పు తీసుకురాదనేది ఆయన నమ్మినాడు. మేము నమ్మిన సిద్ధాంతాన్ని ఆయన చెప్పిన వెంటనే ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఎస్ మీరు చేయండి నేను ఉంటానని ముందుకు వచ్చి మరి ఇంతమంది పిల్లలు ఈరోజు కార్పొరేట్ కళాశాలలో చదువుతున్నారు అంటే ఆ ఘనత మన రవికాంత్ రమణ సార్ గారికి చెల్లుతుంది. వారికి కూడా మీరందరూ హర్షధ్వానాలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. సార్, ఈ ఇంక్లూజివ్ డెవలప్మెంట్ సెంటర్ ఎందుకు స్టార్ట్ చేసినాము అంటే, మనము ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే ఆర్డిటి లాంటి స్వచ్ఛంద సంస్థలు కానీ, ప్రభుత్వంలో ఉన్న సర్వశిక్ష అభియాన్ లాంటి వ్యవస్థలు కానీ పదవ తరగతి వరకు మాత్రమే వికలాంగులకు తోడ్పాటునిచ్చి మంచి విద్యాభివృద్ధి చేస్తున్నారు. మరి ఇంత అభివృద్ధి చెందిన మనం కూడా ఇంటర్మీడియట్ కానీ డిగ్రీలు చదవాలన్నా ఇప్పటికీ వీళ్ళ ముందు సీనియర్స్ వరకు కూడా హైదరాబాద్కు కానీ, అలాగే మైసూరుకు కానీ అట్లా సుదూర ప్రాంతాలకు వెళ్ళి విద్యను అభ్యసించాల్సిన పరిస్థితులు ఇప్పటికీ ఉన్నాయి. మరి ప్రసాద్ సార్ గారు గమనించాల్సింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు సర్టిఫికెట్ ఇచ్చి వికలాంగులకు, ముఖ్యంగా అంధులకు కంప్యూటర్ నేర్పించే ఇన్స్టిట్యూషన్లు ఇంతవరకు లేవు. మాకు కంప్యూటర్ విద్య వచ్చినా కూడా సర్టిఫికెట్ కోసము ఆరు నెలలు కానీ సంవత్సరం కానీ చెన్నైకో బెంగళూరుకో హైదరాబాద్కో పోయి అక్కడ ట్రైనింగ్ అయ్యి సర్టిఫికేట్ తెచ్చుకోవాలా. ఈ పరిస్థితులు ఉన్నాయి సార్. మా ఆలోచన ఏమంటే, మేము ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అంధులకు, అన్ని రకాల వికలాంగులకు, అలాగే మాతో పాటు వివక్షతకు గురైనటువంటి అనాథ పిల్లలకు, సెమీ ఆర్ఫన్ పిల్లలను తోడు చేసుకొని ఒక ఇంక్లూజివ్ డెవలప్మెంట్ సెంటర్ ఇప్పుడు ఈ అద్దె బిల్డింగ్లో నిర్వహిస్తున్నాము. మాకు అదృష్టవశాత్తు కాంటినెంటల్ చైర్మన్ రాజేంద్ర ప్రసాద్ సార్ గారు కూడా ఒక నాలుగు సార్లు మా ఆశ్రమాన్ని సందర్శించడం జరిగింది. వారు ఏం చెప్తున్నారంటే, ప్రభుత్వ స్థలాన్ని ప్రభుత్వం కేటాయించినటువంటి ఖరీదుకు మనం కొందాము, ఆ ఆ డబ్బులు కూడా నేనే వెచ్చిస్తాను, వికలాంగులకు అనువైనటువంటి కట్టడాలు, అది డబ్బుతో సంబంధం లేదు, రెండు కోట్లు కానీ నాలుగు కోట్లు కానీ ఐదు కోట్లు కానీ ఖర్చు పెట్టి ఎక్కువ మందికి సర్వీస్ అందేటట్లు ఒక ఇంక్లూజివ్ డెవలప్మెంట్ సెంటర్ నిర్మించి ఇవ్వడానికి ఆ కాంటినెంటల్ సంస్థ వారు రెడీగా ఉన్నారు. మరి మేము చాలాసార్లు ప్రభుత్వం కలెక్టర్ గారి దృష్టికి ఈ విషయాలను తీసుకెళ్తున్నాము. కానీ మాకు బిల్డింగ్ కట్టడానికి కానీ స్థలానికి డబ్బులు చెల్లించే దాతలు ఉన్నారు. కానీ ప్రభుత్వము కొంచెం స్పందించి ఈ విషయం పట్ల ఆలోచించి మాకు ప్రభుత్వంగా స్థలం కేటాయించినట్లయితే ఇది మన ఇంక్లూజివ్ సెంటర్ ఎక్కడే కానీ లేదు. లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా కూడేరు ఊరి చివర బస చేసినప్పుడు గడం సుబ్రహ్మణ్యం సహాయంతో నేను ఆయన వ్యక్తిగతంగా కలవడం జరిగింది. అప్పుడు కూడా సార్కు మనం మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు చెప్తే, అన్న మేమే ఇబ్బందుల్లో ఉన్నాము, నీ మాట ప్రకారం భగవంతుని దయ వల్ల మన ప్రభుత్వం కనుక వస్తే నువ్వు చెప్తున్న కాన్సెప్ట్ కూడా బాగుంది, ఇంక్లూజివ్ డెవలప్మెంట్ అనేది. ఎందుకంటే వికలాంగులు ఏం ప్రత్యేకం కాదు, వాళ్ళని ఎక్కడో నాలుగు గోడల మధ్య ఉండి చదివించాల్సిన అవసరం లేదు, అందరిలో కలిస కలపడం అనేది చాలా మంచి విషయము, మేము ఖచ్చితంగా దీనికి సపోర్ట్ చేస్తామని చెప్పారు. అదే విషయము తమరికి కూడా గుర్తుంటుంది. ఫస్ట్ అసెంబ్లీ సమావేశాలలో కూడా అనంతపూర్లో నా పేరు చెప్పలేదు కానీ మేము చేసినటువంటి డిస్కషను లోకేష్ బాబు గారు అసెంబ్లీ సాక్షిగా కూడా ప్రస్తావన చేయడం జరిగింది. అన్నీ ఉన్నాయి కానీ ఎక్కడో కనెక్టివిటీ కుదరడం లేదు సార్. ఆ బాధ్యతను పిలిచి నా మీద పెడుతున్నారు అనుకోకుండా ఒక బృహత్తర కార్యము ఇది చరిత్రలో మిగిలిపోతుంది. మనం ఎవరు ఏ పదవుల్లో ఉన్నా ఎక్కడ ఏమున్నా కూడా మనం చేసిన పనులను ఎవరు తుడిపేయలేరు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఇంక్లూజివ్ డెవలప్మెంట్ సెంటర్ నిర్మించడానికి తన వంతు బాధ్యత తీసుకొని ఈ పిల్లల అభివృద్ధికి అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందుల అభివృద్ధికి శాసనసభ్యులు ప్రసాద్ సార్ గారు దోహదపడతారని విశ్వసిస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా గాడ్ ఫాదర్ రవికాంత్ రమణ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
వేదిక ఉంచిన పెద్దలు ప్రసాద్ గారికి, రామకృష్ణ గారికి, వారి బంధుమిత్రులకు, వచ్చిన వారందరికీ నా యొక్క వందనాలు. మేము ఈ చేస్తున్న కార్యక్రమానికి ఎంతోమంది సహాయంగా రామకృష్ణ గారు కూడా చేయడం చాలా ఆనందదాయకం. ఈ ఈ ఈ సభాముఖంగా ఆయనకు నా మా అభినందనలు తెలుపుతున్నాను.
ప్రసాద్ గారు మనసు పెట్టి దయచేసి మాకు స్థలాన్ని కేటాయిస్తే ఆయన పేరు మీద కూడా చాలా గొప్పగా ఉంటుంది. ఆయన టైంలో ఈ పని చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Sir, thank you very much sir. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి skill soft company finance director Shri Ramakrishna sir గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు దగ్గుపాటి ప్రసాద్ గారికి, అలాగే రమణ అంకుల్ గారికి, ఇక్కడ వచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ముఖ్యంగా నేను ఈ ఆలోచన నాకు ఎందుకు వచ్చింది అంటే, ఆ, ఇలాంటి పిల్లలకి మనం ఏదైనా చేయగలిగితే మనతో పాటు వాళ్ళు కూడా పైకి వస్తారని చెప్పి ఆలోచనతో నేను ముఖ్యంగా లాస్ట్ మూడు సంవత్సరాల నుంచి, ఫస్ట్ ఇయర్ నేను సార్ చెప్పినట్టుగా నేను మా ఊర్లో చేశాను నా చదువుకున్న స్కూల్కి. సెకండ్ ఇయర్ నేను డెఫ్ అండ్ పిల్లలు వన్ ఫిఫ్టీ స్టూడెంట్స్ ఉంటారు హైదరాబాద్ మలక్పేటలో స్కూల్, అక్కడ రెసిడెన్షియల్ స్కూల్ అది. సో ఆల్మోస్ట్ హైదరాబాద్లో అంత పెద్ద రెసిడెన్షియల్ స్కూల్ ఎక్కడ లేదు. వాళ్ళకి మనం ఒక త్రీ థౌసండ్ ఎస్ఎఫ్టీ ఒక బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసి ఇచ్చాము. మొత్తం త్రీ మంత్స్లో నేను దగ్గరుండి అంతా చేసి ఇచ్చాము. వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు ఈరోజు. అదేవిధంగా సార్ చెప్పగానే ఇక్కడ వీళ్ళకి కంప్యూటర్ ల్యాబ్ కావాలి అన్నప్పుడు నేను నేను నా కమిటీలో నేను అన్ని ప్రపోజ్ చేసి అప్రూవ్ చేయించుకొని వీలైనంత వరకు నా నా చేతనంత నేను కూడా సాయం చేస్తూ ఈ ల్యాబ్ని విత్ ఇన్ వన్ మంత్లో మనం సెట్ చేయగలిగాము. సో ఇది పిల్లలకి ఉపయోగపడి టెక్నికల్ స్కిల్ నేర్చుకొని వాళ్ళు ఏదైనా జాబ్లో స్థిరపడితే మనందరికీ సంతోషం. ఇక్కడ వచ్చినంత వాళ్ళు అందరూ కూడా వాళ్ళకి ఆశీస్సులు ఉంటాయని నేను కోరుకుంటున్నాను. Thank you అందరూ వచ్చినందుకు.
Thank you sir. మీలాగా గనక ఎదిగిన ప్రతి వ్యక్తి ఆలోచించి తమ గ్రామానికి, తమ జిల్లాకు, తమ ప్రాంతాన్ని అభివృద్ధి ఆకాంక్షిస్తే గనక మన పేదరికం అనేది ఎక్కడా కూడా ఉండదు. పేదరికాన్ని నిర్మూలించాలంటే ఏకైక ఆయుధము చదువు. ఎందుకంటే చదువు తరగని ధనం అని ఒక కవి అన్నట్లుగా మనం డబ్బు పంచొచ్చు, భోజనం పెట్టొచ్చు, తృప్తిని ఇవ్వదు, వాళ్ళ జీవితాల్లో కూడా మార్పు రాదు. అదే మనం ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించినట్లయితే ఆ వ్యక్తిలోనే కాదు ఆ కుటుంబం కూడా జీవన స్థితిగతులు కానీ ఆర్థిక పరిస్థితులు మారుతాయి. మరి మనందరికీ ఏమి అలవాటు, మనకి ఎవరైనా మంచి చేసిన వాళ్ళకి ఏం చేయాలా? కృతజ్ఞత అభినందనలు తెలియజేయాలా లేదా? మరి దయచేసి ప్రసాద్ సార్ గారు, రమణ సార్ గారు పెద్దలు రామకృష్ణ సార్ గారిని అభినందించవలసిందిగా కోరుచున్నాం. ఆ శాల్వాను బొకే చేసేటప్పుడు గట్టిగా చప్పట్లు కొట్టాలి.
స్వశక్తితో ఒక వ్యక్తి కాదు ఒక శక్తి అని నిరూపించుకొని ఈరోజు అనంతపూర్ అర్బన్కు శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ సార్ గారికి రవికాంత్ రమణ సార్ గారు వచ్చినటువంటి పెద్దలు చిన్న సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి మన ముఖ్య అతిథులు దగ్గుబాటి ప్రసాద్ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో పాలు పంచున్నందుకు ప్రత్యేకంగా ప్రత్యేకంగా రవికాంత్ రమణాన్న గారికి, అలాగే మిత్రుడు రామకృష్ణ గారికి, అలాగే నాకు దాదాపు పదకొండు పన్నెండు ఏళ్ళ నుంచి వెంకటనారాయణ అన్న తెలుసు. నేను ఎంపీపీగా ఉన్నప్పటి నుంచి మేము అక్కడ ఆర్డిటీలో ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళము. ఎవరి ఇయర్ ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళు. ఖచ్చితంగా ఇయర్కి కనీసం మూడు నాలుగు సార్లు నేను కలిశాను వెంకటనారాయణ గారిని. వీళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను కానీ అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. దేనికంటే రవికాంత్ రమణ అన్న అవి చేస్తున్నాడు ఇవి చేస్తున్నాడు అని చెప్పేసి బయట చెప్పుకోవడమే, కానీ గత ఐదారు నెలల నుంచి ఒక్కసారి అయినా విజిట్ చేయమని చెప్పేసి నన్ను పి- పిలవడం జరుగుతూ ఉంది. ఆ అవకాశం ఈ రోజు వచ్చింది మన మిత్రుడు రామకృష్ణ తరఫున. వీళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను కానీ మీలో భాగస్వామ్యం అవుదామని చెప్పేసి ఆలోచనలో ఉన్నాను. ఖచ్చితంగా ఏదైతే ఇక్కడికి వస్తాను అడిగాను నేను, అన్న బిల్డింగ్ రెంట్ మీద ఉందా లేకపోతే ఓన్ బిల్డింగ్ అంటేనే లేదు, ఇట్లా ఒక బిల్డింగ్ గవర్నమెంట్ నుంచి ఇస్తే దాతలు రెడీగా ఉన్నారు, రాజేంద్ర ప్రసాద్ గారు కట్టించడానికి రెడీగా ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది. అదే వెంకటనారాయణ గారు చెప్పారు. ఖచ్చితంగా నేను కలెక్టర్ గారితో మాట్లాడి కనీసం ఒక నలభై యాభై సెంట్లకు తక్కువ కాకోకుండా ఈ సెంటర్ ఏర్పాటుకు కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తాను. ఒకవేళ అర్బన్లో లేకపోయినా సరౌండింగ్స్ పంచాయతీలు నాలుగు పంచాయతీలు ఉన్నాయి నా లిమిట్స్లో, నాలుగు పంచాయతీల్లో ఉన్న ఖచ్చితంగా ఈ ల్యాండ్ ఏదైతే ఉందో ప్రొక్యూర్ చేస్తా అని చెప్పేసి తెలియజేస్తాను. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అన్న చెప్తున్నాడు, ఇంటర్మీడియట్లో తొమ్మిది వందల చిల్లర ప- పైచిలుకు మార్కులు వచ్చిన వాళ్ళు ఆ, తొమ్మిది మంది
ఉన్నారు సార్ ఇక్కడ?
అక్షిత లేమా?
ఉన్నారు. ఆ అమ్మాయికి తొమ్మిది వందల ఎనభై మార్కులు అవుట్ ఆఫ్ థౌజండ్కి వచ్చినాయంటే ముఖ్యంగా అది రమణ అన్న thanks చెప్పుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. దేనికంటే ఇంతమందికి వెంకటనారాయణ అన్న చెప్పినట్లు విద్యకు మించిన గొప్పతనం ఇంకేమీ లేదు. ఇలాంటి కార్యక్రమాన్ని అంటే ఈరోజు ఒక ఒక రోజు రెండు రోజులు ఇంట్లో గెస్ట్లు ఉంటేనే ఆ, ఇబ్బంది పడే పరిస్థితి. అలా- అలాంటిది నెలల తరబడి, ఏళ్ళ తరబడి రమణ అన్న ఇక్కడ ఉండి ఈ కార్యక్రమం చేపట్టడం చాలా నిజంగానే పెద్ద కార్యక్రమం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అలాగే రామకృష్ణ గారిని ఆ, ఈ సంవత్సరమే కాకుండా కంటిన్యూగా దీన్ని దత్తత తీసుకొని, ఈ సంస్థను దత్తత తీసుకొని కంటిన్యూగా సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి, అలాగే ఆయన ఫ్రెండ్స్ కానీ చాలా మంది ఉన్నారు సాఫ్ట్వేర్ కంపెనీలు. ఈ మధ్యలో ఈ మధ్య కాలంలో ఒక బర్త్డే పార్టీలు కలిస్తే ఆ, చాలా మంది పెద్ద పెద్ద వ్యక్తులందరినీ పరిచయం చేశాడు ఆయన. వాళ్ళని కానీ దీంట్లో పాలు పంచుకొని వాళ్ళ సహాయ సహకారాలు కానీ అందించాలని చెప్పేసి రామకృష్ణ గారిని కోరుతూ, ది- మీలో కానీ నేను కానీ భాగస్వామి అవుతానని తెలియజేస్తూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పక్కన వాళ్ళు ఎవరు పట్టుకో పక్కన పట్టుకో.
పట్టుకోమా, నేను చదువునాను.
దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, కృష్ణ గారు,
ఆ? చూడు.
తిరుపతి నాయుడు గారు.
ఇది మామూలుగా చుక్కలు ఉంటాయండి, ఏముండవు. చేయి పట్టుకొని ఆ పేరు యొక్క పేరు చెప్పగలుగుతాను అన్నమాట. చుక్కలు తప్ప ఏముండవు ఇక్కడ. మీకు కనిపించే అక్షరం కూడా వాళ్ళు చేయి పట్టుకొని ఆ యొక్క పేరు చదువుతారు. అది ఆ టైప్ మిషన్ కూడా ఇక్కడ ఏడు టైప్ మిషన్ ఉన్నాయి, పిల్లలకు నేర్పిస్తూ.
మా ఇన్సిడెంట్ చెప్తే ఖచ్చితంగా గుర్తుపడతారు. చాలాసేపు మాట్లాడినా నాతో ఏమన్నా మీరు కల్పిస్తే గన నిజంగా.
Sir okay sir. Okay.
అందరికి నమస్కారం. అనంతపురం నగరంలో Meenakshamma inclusive development centre view అనే సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న విషయం మీ అందరికి తెలిసినదే. మరి మన ఈ ఇంక్లూజివ్ డెవలప్మెంట్ సెంటర్ చేస్తున్నటువంటి ఇంక్లూజివ్ కార్పొరేట్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ను ప్రోత్సహించడానికి మన జిల్లా వాసి అయినటువంటి బెలుగుప్ప మండలం తగ్గుపర్తి రామకృష్ణ సార్ గారు హైదరాబాద్లోని స్కిల్ సాఫ్ట్ కంపెనీలో ఫైనాన్స్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నారు. వారు గత మూడు సంవత్సరాల నుండి పుట్టినటువంటి వాళ్ళ ఊరిలో, గ్రామంలో ప్రభుత్వ పాఠశాలను మంచిగా అభివృద్ధి పరిచారు. వాళ్ళ కంప్యూటర్లు కానీ ఆధునిక వసతులు అన్నీ సమకూర్చినారు. అలాగే గత సంవత్సరం హైదరాబాద్లోని మలక్పేటలోని బదిరుల కళాశాలలో వారికి కావాల్సినటువంటి బిల్డింగ్ను కూడా వాళ్ళు ఏర్పాటు చేసి ఇవ్వడం జరిగింది. మరి ఈ సందర్భంలో మనకు కంప్యూటర్లు, ల్యాప్టాప్లు అయితే ఉన్నాయి, కానీ వాటిని ఉపయోగించుకోవడానికి మంచి ల్యాబ్ లేదు అని సార్ దృష్టికి మేము తీసుకెళ్ళిన వెంటనే సారు మానవతా దృక్పథంతో ఆలోచించి సిఎస్ఆర్ ఫండ్ కింద ఆ సంస్థ పెద్దలతో మాట్లాడి కేవలం ఒక నెల వ్యవధిలో మాకింత మంచి ఆధునిక ల్యాబ్ను అందుబాటులోకి తీసుకొచ్చినందుకు స్కిల్ సాఫ్ట్ సంస్థ వారికి మరియు చొరవ చూపి ఈ దీన్ని మాకు అందించినటువంటి రామకృష్ణ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి దీని ద్వారా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అంధులకు మేము సర్టిఫికెట్ ఇచ్చి కంప్యూటర్ విద్యను ఫ్రీగా అందించగలము అని మేము టెక్నికల్ బోర్డు కూడా లెటర్ రాసి పర్మిషన్లు తీసుకోవటానికి అన్ని హంగులు ఉన్నాయి. మీరు గమనించండి, కంప్యూటర్లు కానీ ల్యాప్టాప్లు కానీ కూర్చొని కుర్చీల వరకు కూడా అన్ని యాక్సెసిబిలిటీగా ఉన్నాయి. అన్ని రకాల వికలాంగులు కానీ అందరూ ఉపయోగించుకోవడానికి అనువైన ప్రదేశంగా ఇది ఏర్పాటు చేసినటువంటి స్కిల్ సాఫ్ట్ కంపెనీ వారికి మరియు రామకృష్ణ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి రామకృష్ణ సార్ గారి బంధువులకు, స్నేహితులకు, మిత్రులకు, అలాగే అనంతపూర్ శాసనసభ్యులు ప్రసాద్ సార్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రామకృష్ణ సార్ గారి తమ్ముడు దామోదర్ నాయుడు సార్ గారు కూడా ఈ ఫర్నిచర్ కొనిచ్చేటప్పుడు కానీ ఈ కార్యక్రమాలు జరిగేటప్పుడు కూడా వారి వంతు సహాయ సహకారాలను అందించినారు. మరి దామోదర్ సార్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ ల్యాబ్ ప్రారంభోత్సవం సందర్భంగా ఇది దీన్ని దగ్గుపాటి ప్రసాద్ సార్ గారు, ఎమ్మెల్యే గారు ప్రారంభించినారు. ఇది అందరి పేదవాళ్లకు అందలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాము. మరి ఈ సందర్భంగా రామకృష్ణ సార్ గారు స్కిల్ సాఫ్ట్ కంపెనీ తరఫున కాకుండా వ్యక్తిగతంగా పిల్లల విద్యాభ్యాసం కోసం, కళాశాలల ఫీజుల కోసం ముప్పై వేల రూపాయలను చెక్కును ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మన సంస్థకు అందించడం జరిగింది. మరి వారికి, వారి కుటుంబ సభ్యులకు, అలాగే రామకృష్ణ సార్ గారి తల్లిదండ్రులు రామలక్ష్మమ్మ గారు, చిన్న పెద్దయ్య గారు కూడా ఎక్కడున్నా వారి ఆత్మశాంతి కలగాలని, భగవంతుడు ఆ కుటుంబానికి మేలు చేయాలని మనసావాచ ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. కూడా ఇంక్లూజివ్ డెవలప్మెంట్ సెంటర్ను అద్దె బిల్డింగ్లో నిర్వహిస్తున్నాము. మాకు బిల్డింగ్ కట్టించ ఇవ్వడానికి దాతలు రెడీగా ఉన్నారని చెప్పంగానే మన అనంతపూర్ శాసనసభ్యులు ప్రసాద్ సార్ గారు చొరవ తీసుకొని కలెక్టర్ గారిని స్వయంగా ఇక్కడికి తీసుకొచ్చి మనం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చూయించి వారితో ప్రభుత్వంతో మాట్లాడి ప్రభుత్వ స్థలమును ఈ ఇంక్లూజివ్ డెవలప్మెంట్ సెంటర్కు కేటాయిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మరి ప్రసాద్ సార్ గారు, ఎమ్మెల్యే గారు ఈ పని చేస్తారని మేము మనసావాచ విశ్వసిస్తున్నాము. మరొకసారి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఎమ్మెల్యే ప్రసాద్ సార్ గారికి, రామకృష్ణ సార్ గారికి, దగ్గుపా దామోదర్ సార్ గారికి, తిరుపతి నాయుడు గారికి, రమణ సార్ గారికి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
నా పేరు రామకృష్ణ దబర్ అండి. నేను తగ్గుపర్తి గ్రామం, బెలుగుప్ప మండలం, అనంతపురం జిల్లా వాసిని. నేను గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా హైదరాబాద్లో సెటిల్ అయ్యాను. ఒక నేను నార్మల్ సాధారణ ఉద్యోగిగా జాయిన్ అయ్యి ఒక చార్టర్డ్ అకౌంట్ దగ్గర ఇవాళ ఒక సాఫ్ట్వేర్ కంపెనీ, మల్టీనేషనల్ కంపెనీలో డైరెక్టర్ ఫైనాన్స్గా వర్క్ చేస్తున్నాను. ఈ సంస్థలో నేను గత ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. ఈ సంస్థలో ద్వారా నేను లాస్ట్ గత మూడు సంవత్సరాల నుండి సొసైటీకి ఏమైనా చేద్దాం అనుకుని ఒక రెండు ప్రోగ్రాంలు చేయడం జరిగింది లాస్ట్ టూ ఇయర్స్. ఇది థర్డ్ ప్రోగ్రామ్ నాది. సో పర్సనల్ ఇలాంటి వికలాంగులకు, డెఫ్ అండ్ డమ్ పిల్లలకు కానీ, అంధ విద్యార్థులకు కానీ, ఇలాంటి ఎకనామికల్లీ పూర్ పిల్లలకు కానీ ఏదైనా చేయాలనే ఉద్దేశంతో మా సంస్థ ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొని సో ఇలాంటి వాళ్ళకి మేము డెవలప్ చేస్తూ అభివృద్ధి చేసుకుంటూ వెళ్తున్నాము. సమాజంలో వచ్చి చాలామందికి చేయాలని ఉంటుంది కానీ ఆ అవకాశం అందరికీ రాదు. నాకు అనుకోకుండా ఈ అవకాశం వచ్చినందుకు నేను కృతజ్ఞత భావిస్తున్నాను. అందుకు వెంకటనారాయణ సార్ గారికి నేను ఈ ఈ దీన్ని నా జన్మలో మర్చిపోలేను, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు. ఎందుకంటే ఎంతోమందికి చేయాలని డబ్బు ఉంటుంది, వాళ్ళకి ఇది ఉంటుంది, కానీ సో చేయాలనే అవకాశం రావాలి. నాకు ఆ ఆపర్చునిటీ వచ్చింది. నా ఆపర్చునిటీ ఉపయోగించుకొని ఇదంతా వీళ్ళు చేయగలిగాను. సో ఆ దేవుడి దయ వల్ల, మా తల్లిదండ్రుల దయ వల్ల సో ఇదంతా నేను చేయగలిగాను. సో ఇలాగే నేను ముందు ముందు కూడా ఇంకా కార్యక్రమాలు చేద్దామని చెప్పి నేను నా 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 శక్తి ఉన్నంత వరకు నా పర్సనల్గా కానీ, కంపెనీ ద్వారా, సిఎస్ఆర్ ద్వారా కానీ ఇలాంటి మంచి కార్యక్రమాలు మన జిల్లాకి, మన గ్రామానికి కానీ, మన జిల్లాకి ఎంత చేద్దామని చెప్పి నేను ఆలోచిస్తున్నాను. సో తప్పకుండా ముందుకు తీసుకెళ్తాను ఈ విషయం. అట్లాగే దగ్గుబాటి ప్రసాద్ అన్న గారు నాకు మంచి మిత్రుడు లాస్ట్ ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి. సో తన మన రీసెంట్గా తను జరిగిన ఎలక్షన్లో కూడా మేమంతా పాలు పంచుకున్నాం. సో మనం చెప్పగానే ఆయన కూడా చాలా సంతోషంగా నేను తప్పకుండా వస్తాను రామకృష్ణ, ఈ ప్రోగ్రామ్కి వచ్చి నేను నా వంతు నేను ఏదైనా వాళ్ళకి హెల్ప్ కావాలి చేస్తా అన్నారు. అదేవిధంగా ఆయన వచ్చారు, ఇవాళ మనకి మంచి టైం స్పెండ్ చేశారు. సో మన వెంకటనారాయణ సార్ అడిగిన విధంగా వాళ్ళకి బిల్డింగ్ ప్లేస్ కానీ, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కానీ, ఇతరత్ర అన్ని సదుపాయాలు కలెక్టర్తో మాట్లాడి, లోకేష్ గారితో మాట్లాడి ఇవన్నీ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చారు. సో అది తప్పకుండా జరగాలని కోరుకుంటాం. నా వంతుగా నేను కూడా ప్రసాద్ అన్న గారికి ఫాలోఅప్ చేస్తూ ఉంటాను. ధన్యవాదాలు. అదేవిధంగా నాకు ఈరోజు ఇక్కడ నిలబడి ఇంతమంది ముందు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన నా కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ రామకృష్ణ మహాదేవన్ గారికి, అలాగే నా మేనేజర్ సుబ్రహ్మణ్యం గుత్తి గారికి నేను కృతజ్ఞత అన్యదా భావించి ఉంటాను. ఇలాగే ముందు ముందు కూడా వాళ్ళ సహాయ సహాయ సహకారాలు తీసుకొని ఇలాంటి ప్రోగ్రాంలన్నీ నేను చేద్దామని కోరుకుంటున్నాను.